నైరుతి రుతుపవనాలు అండమాన్కు చేరుకున్నాయి. వారం పది రోజుల్లో దేశంలో విస్తరించనున్నాయి. తెలంగాణలో వాతావరణ పరిస్థితులు, మాన్సూన్ ప్రభావంపైన హైదరాబాద్ వాతావరణ కేంద్రం అధికారిని శ్రావణితో మా ప్రతినిధి కిరణ్ ఫేస్ టు ఫేస్.
నైరుతి రుతుపవనాలు చురుగ్గా కదులుతున్నాయి. నిన్న అండమాన్ నికోబార్కి చేరుకున్నాయి. మరొక మరో పది రోజుల్లో కూడా ఇటు కేరళ తాకలబోతున్నాయి. ఇక తెలంగాణకి ఎప్పుడు విస్తరించే అవకాశం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో మనకు శ్రావణి గారు శ్రావణి గారు చెప్పండి, గడిచిన కొద్ది రోజులుగా తెలంగాణ వ్యాప్తంగా ముఖ్యంగా హైదరాబాదు పరిసర ప్రాంతాల్లో కూడా మోస్తారు నుంచి భారీ వర్షం పడుతుంది. మరొక నాలుగు రోజుల పాటు పరిస్థితి ఎట్లా ఉంటుంది? ఈ సంబంధించిన నైరుతి రుతుపవనాలు ఎప్పుడు మనకి వచ్చే అవకాశం ఉంది?
మనకి గత వారం రోజుల్లో చూసుకున్నట్లయితే కొద్దిగా ద్రోణుల యొక్క ప్రభావం మళ్ళీ ఉపరితల ఆవర్తనాల యొక్క ప్రభావం వల్ల రాష్ట్రం మొత్తం మీదుగా ముఖ్యంగా మనకి దక్షిణ తెలంగాణ జిల్లాల్లో అక్కడక్కడ భారీ వర్షపాతం కూడా నమోదవడం జరిగింది. హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో కూడా గత మూడు రోజుల క్రితం నుండి భారీ ఉరుములతో ఉరుములు మెరుపులతో కూడిన వర్షపాతం నమోదవడం అయితే జరిగింది. అయితే ఈ వచ్చే వారం రోజులు చూసుకున్నట్లయితే మనకి సాధారణ వాతావరణం ఉండే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. మనకి అక్కడక్కడ జల్లులు కూడా కురిసే అవకాశం అయితే ఉందన్నమాట రాష్ట్రం మొత్తం మీదుగా. ఇంకా ఋతుపవనాల కోసం చూసుకున్నట్లయితే మనకి దాదాపుగా దక్షిణ అండమాన్ సీ వరకు కూడా ప్రవేశించడం అయింది. నికోబార్ పరిసర ప్రాంతాల్లో కూడా మనకి ఋతుపవనాలు చే దాదాపుగా పంతొమ్మిది ఇరవై తేదీల్లో చేరుకోవడం అయితే జరిగింది. అయితే ప్రస్తుతానికి మనకి బంగాళాఖాతంలోని ఉపరితల ఆవర్తనం కొనసాగుతూ ఉండి మనకి ఇరవై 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 రెండో తేదీ నుంచి అది ఉపరితల ఆవర్తనం నుంచి అల్పపీడనంగా మారే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. ఆ తర్వాత అది వాయుగుండంగా కూడా మారే అవకాశంగా ఉందన్నమాట. సో ఈ అల్పపీడన వాయుగుండం తర్వాత మనకి ఈ ఋతుపవనాలు దాదాపుగా మనకి నెలాఖరులోని ఇరవై తొమ్మిది ముప్పైలో కేరళ తీరం తాకే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. మన సకాలంలో మనకి కేరళని ఋతుపవనాలు తాకినట్లయితే మనకి తెలంగాణ రాష్ట్రంలో రాష్ట్రానికి కూడా మనకి సాధారణ రోజుల్లోనే అంటే దాదాపుగా మనకి సాధారణ నార్మల్ డేట్ చూసుకున్నట్లయితే ఋతుపవనాల ఆగమనం నార్మల్ డేట్ చూసుకున్నట్లయితే ఎనిమిది నుంచి పదకొండో తేదీ మధ్యలో చేరే అవకాశం అయితే కనిపిస్తుంది అనమాట.
గత ఏడాదితో పోల్చుకుంటే ఈసారి కొంత మాన్సూన్ సీజన్ మనకి ముందుగా వచ్చి చెప్పుకోవాలి. ఎందుకంటే సమ్మర్లో కూడా మే సెకండ్ వీక్లో చాలా చోట్ల మోస్తారు నుంచి భారీ వర్షం పడింది కాబట్టి ప్రస్తుతం మనం ఫ్రీ మాన్సూన్గా మేని చెప్పుకోవాల్సి ఉంటుందా?
ఇది ప్రీ మాన్సూన్ షవర్స్ అంటారు. మనకి దాదాపుగా పద్దెనిమిది ఇరవై నుంచి మధ్యలో కానీ ఇటువంటి వాతావరణం అంటే ఉరుములు మెరుపులతో కూడిన వర్షపాతం కానీ భారీ వర్షపాతం నమోదైందని ప్రీ మాన్సూన్ షవర్స్ అంటారు అనమాట. ఇదంతా అయితే ప్రీ మాన్సూన్ షవర్స్ కరెక్ట్గా ఉంటే దాదాపుగా మనకి సాధారణ అంటే అనుకున్న నార్మల్ డేట్కే మనకి ఋతుపవనాలు చేరుకునే అవకాశం ఉంది.
ఒకవైపు మాన్సూన్ సీజన్ ప్రారంభం అవుతున్న నేపథ్యంలో మరొక రెండు రోజుల పాటు కూడా అల్పపీడనం పాటు వాయుగుండం కూడా ఏర్పడే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. కాబట్టి దీనికి సంబంధించి హైదరాబాద్తో పాటు తెలంగాణలో ఈ అల్పపీడన ప్రభావం ఉండే అవకాశం ఉందా?
ఈ అల్పపీడన ప్రభావం అనేది చాలా తక్కువగా ఉండే అవకాశం కనిపిస్తుంది. మొత్తం రాష్ట్రం మొత్తం మీదుగా వచ్చే ఏడు రోజులు కూడా సాధారణంగా అక్కడక్కడ జల్లులు కురిసే అవకాశం ఉంది. ముఖ్యంగా ఈశాన్య మరియు దక్షిణ తెలంగాణ జిల్లాల్లో అక్కడక్కడ ఉరుములు మెరుపులతో కూడిన వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంది. అలాగే హైదరాబాద్ మరియు పరిసర ప్రాంతాల్లో చూసుకున్నట్లయితే ఈ రోజు కొద్దిగా పాక్షికంగా మేఘావృతమైన వాతావరణం ఉంటుంది. ఎల్లుండు కొద్దిగా జల్లులు కూడా కురిసే అవకాశం అయితే కనిపిస్తుంది.
ఒకసారి శాటిలైట్ పిచ్చి ఇమేజ్లో కూడా చూపించే ప్రయత్నం ఏమైనా చేస్తారా?
దాదాపుగా మనకి దక్షిణ అండమాన్ ప్రాంతం అంటే ఈ ప్రదేశం అండి. ఈ ప్రదేశంలో దాదాపుగా గత మూడు రోజులు అంటే మనం ఋతుపవనాలు రాకని ఏ విధంగా చూస్తామంటే మొదటి విండ్ క్రైటీరియా అంటాము. అంటే ఆ సమయానికి కరెక్ట్గా అదే పరిస్థితిలోని మనకి సౌత్ వెస్ట్లో వెస్టర్లీస్ ఉండాలి. కంటిన్యూస్గా మూడు రోజులు కూడా మనకి వర్షపాతం నమోదైతే ఆ ప్రదేశానికి చేరు. గత మూడు రోజులుగా ఈ ప్రదేశం మొత్తం మీదుగా చాలా కంటిన్యూస్గా థండర్స్టార్మ్ యాక్టివిటీ కూడా ఉండడం వల్ల మనకి దాదాపు, కానీ ప్రస్తుతానికి ఈ ప్ర పరిసర ప్రాంతాల్లోని మనకి ఉపరితల ఆవర్తనం కొనసాగుతూ ఉంది. ఇది వచ్చే ఇరవై రెండవ తేదీనికి అల్పపీడనంగా మారే అవకాశం అది ఈ దిక్కున ప్రయాణించే అవకాశం అయితే కనిపిస్తుంది. సో ఈ సమయంలో మనకి దాదాపుగా ఈ ప్రదేశాల్లో ఈ ప్రదేశాల్లో కొద్ది కొద్దిగా అక్కడక్కడ జల్లులు కురిసే అవకాశం అయితే కనిపిస్తుంది.
ఈసారి జూన్ మొదటి వారంలోనే తెలంగాణకి నైరుతి రుతుపవనాలు కూడా కొంచెం చురుగ్గా కదిలే అవకాశం ఉంటుంది కాబట్టి ఆ తర్వాత మెల్లమెల్లగా తెలంగాణ అంతటా కూడా ఈసారి వర్షాకాలం సీజన్లో ఇటు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్టుగా హైదరాబాద్ వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. పృథ్వీతో కలిసి కిరణ్, Ten TV, Hyderabad.